హలో హాయ్ అండి, welcome back to AR Creations. ఈరోజు వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్తో చైన్ ఎలా తయారు చేయాలని అయితే ఈ వీడియో క్లియర్గా చూపిస్తాను అండి. నేను ఈ లాకెట్కి అయితే సైడ్కి 3 3 లైన్స్తో అయితే కస్టమర్ నన్ను మేక్ చేసి ఇవ్వమన్నారు. మేకింగ్ కోసం అయితే నేను బ్లాక్ బీడ్స్ తీసుకుంటాను. ఇంక ఈ లాకెట్కి సైడ్కి వేయడానికి అయితే ఈ డ్రాప్స్ ఉన్నాయి కదా, 2 mm సైజ్ ఉంటాయి ఇవి. 2 mm సైజులో నేను అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి 2 వేయడానికి అయితే ఈ బాల్స్ తీసుకుంటాను. ఇంకా మనకి ఇది సింగిల్ హోల్ హుక్ అయితే మనకి యూజ్ అవుతుంది. థ్రెడ్ ఈజీగా ఎక్కించడానికి అయితే నేను మైనం యూజ్ చేస్తాను. ఇలా మైనం తీసుకోవాలి. బీడ్స్ ఎక్కించడానికి అయితే ఈ స్మాల్ హోల్ నిడిల్ అయితే మనం యూజ్ చేయాలండి. ఈ నిడిల్ ఉంటే మనకి మేకింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది బీడ్స్ ఎక్కించడానికి. ఈ స్మాల్ సైజ్ నిడిల్ అయితే తీసుకోండి. ఇలా మేకింగ్ ఎలా చేయాలనేది అయితే ఇప్పుడైతే ఈ వీడియోలో క్లియర్గా చూసేసేయండి. దానికంటే ముందైతే నా channel please like, share and subscribe అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా ఎలా మేక్ చేస్తానని అయితే చాలా వీడియోస్ అయితే మీరు నా వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఈ హోల్ ఉంది కదండి, సైడ్కి హోల్ ఉంది కదా, హోల్ నుండి ఇలా థ్రెడ్ని తీసేసుకోవాలి. మనకి 3 లైన్స్ కాబట్టి 3 లైన్స్ నేను ఇలా తీసుకుంటాను థ్రెడ్. నేను ఇలా నీట్గా మైనంత ఇలా నీట్గా సెట్ ఇలా తీసుకో, 3 లైన్స్ తీసుకోవాలి. ఇలా 3 లైన్స్ అయితే నేను థ్రెడ్ ఎక్కించేసుకున్నాను. ఇలా ఎక్కించేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ గోల్డ్ బీడ్ ఉంది కదండి, ఈ గోల్డ్ బీడ్ని 3 లైన్స్కి ఒకేసారి ఇలా ఎక్కించేసుకోవాలి. ఇలా ఈజీగా ఎక్కించుకుంటే ఏంటంటే స్టార్టింగ్ మనకు నీట్గా కనిపెడుతుంది ఫినిషింగ్ ఇక్కడ. అందుకోసం అయితే ఫస్ట్ ఒక గోల్డెన్ బీడ్ ఎక్కించుకున్నాను. ఇట్లా ఎక్కించాను. నెక్స్ట్ వచ్చేసి మనము బీడ్స్ ఎక్కించేసుకోవాలి. ఇక బ్లాక్ బీడ్స్ 3 3 లైన్స్కి అయితే మనం బ్లాక్ బీడ్స్ ఎక్కించేసుకోవాలి. ఇలా నీట్గా కనపడుతుంది ఫినిషింగ్ కూడా. డైరెక్ట్ థ్రెడ్ ఇట్లా బీడ్స్ కనపడకుండా ఇలా కనపడుతుంది. ఇలా 3 లైన్స్ అయితే బీడ్స్ మొత్తం ఎక్కించేసి పెట్టాను. ఇలా లాస్ట్ మన బీడ్స్ ఊడిపోకుండా అయితే బీడ్స్కి ఇలా అయితే ముడి వేసుకోండి. లాస్ట్కి ముడి వేసుకుంటే జారిపోకుండా అయితే ఉంటుందండి. ఇలా ఇటు సైడ్ సేమ్ యాస్టేజ్గా సేమ్ ఇటు సైడ్ కూడా 3 లైన్స్ అయితే మనము బీడ్స్ ఎక్కించేసుకోవాలి. ఇలా అయితే 2 సైడ్స్ అయితే నేను బ్లాక్ బీడ్స్ మొత్తం ఇలా ఎక్కించేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఈక్వల్గా చూసుకోవాలి లెంత్. ఈక్వల్గా మనకి ఎంత లెంత్ అయితే సరిపోతుందో అంత లెంత్ చూసుకొని ఈ సింగిల్ హుక్ ఉంది కదా, సింగిల్ హుక్ని అయితే మనం ఇలా హ్యాంగింగ్కి అయితే తీసుకోవాలి. మనం ఫిక్స్ చేయడానికి అయితే ఈ సింగిల్ హుక్ సరిపోతుంది. మీలో ఎవరికైనా కావాలంటే మేకింగ్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మా దగ్గర దీనికి కావాల్సిన మెటీరియల్ అన్నీ మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్లో నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. లేకపోతే నా నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందండి, దాంట్లో అయినా చూసి నాకు ఏమైనా కావాలంటే మెసేజ్ చేయండి. ఆల్ టైప్స్ ఆఫ్ బీడ్స్ ఇంకా లాకెట్స్ మెటీరియల్స్ అన్నీ మా దగ్గర ఉంటాయండి.
ఇలా మొత్తం ఈక్వల్గా చేసినాక నేను హుక్ని అయితే ఇలా ముడేసుకున్నాను. టూ సైడ్స్ ఇలా సేమ్ ఫిక్స్ చేసి ఇలా పెట్టాను. ఫైనల్ లుకింగ్ అయితే ఇలా వస్తుందండి ఇది. లాస్ట్ మిగిలిన థ్రెడ్ని అయితే నీట్గా కట్ చేసుకొని లాస్ట్కి అయితే కాల్ చేసుకోవాలండి. క్యాండిల్తో కానీ కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. 3 టైమ్స్ ముడేసుకోవాలి.
మనకి బ్లాక్ బీడ్స్ లుకింగ్ అయితే ఇలా ఉంటుందండి. లెంత్ ఇలా వస్తుంది. డ్రెస్సెస్ పైనకి కానీ నార్మల్ సారీస్ కూడా చాలా బాగుంటుంది.
మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. డ్రెస్సెస్ పైనకి సారీస్ పైన కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching my channel అండి. Please like, share and subscribe అండి.